హాయ్ అండి అందరికీ, welcome back to my channel Manjula Vlogs. నిన్ననైతే మా కాగజ్నగర్లో ఉన్న సమ్మక్క సారక్క జాతరకైతే వెళ్ళామన్నమాట. ప్రతిసారి అక్కడికే వెళ్తాం. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మేడారం వెళ్ళే వాళ్ళం, కానీ ఇప్పుడైతే వెళ్ళట్లేదు. దగ్గరలో ఉంది కదా అనేసి మా కాగజ్నగర్లోనే వెళ్తున్నాము. కాగజ్నగర్లో కూడా ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అయితే చాలా అవుతుంది. డెకరేషన్ కానీ ఏదైనా కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ అమ్మవార్లని దర్శించుకోవడానికి భక్తులు కూడా చాలా దూరం నుంచి వస్తున్నారు. ఇక్కడ మేకల్ని కానీ కోళ్ళని కానీ అన్నీ అక్కడ ఎలా చేస్తామో ఇక్కడ కూడా అలాగే మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక్కడ వెంట్రుకలు కూడా తీసుకుంటున్నారు, తీసుకునే వాళ్ళు కూడా. ఇక్కడనైతే జాతర చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. సంవత్సరం సంవత్సరానికి ఇంకా కొంచెం ఎక్కువగా డెవలప్మెంట్ చేస్తున్నారు. మేమైతే నిన్న సాయంత్రం వెళ్ళాము, పిల్లలు మేము అందరం కలిసి అక్కడికైతే వెళ్ళాము. అమ్మవార్లని దర్శనం చేసుకున్న తర్వాత కోడిని కూడా తీసుకొని అక్కడే కట్ చేపించుకొని వంట కూడా చేసుకొని తిన్నాము. మేడారంలో ఎలా చేస్తారో ఇక్కడ కూడా అలానే చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. చూడండి, డెకరేషన్ కూడా చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. మేమైతే నిన్న సాయంత్రం వెళ్ళామన్నమాట. సమ్మక్క సారక్క ఇద్దరు కూడా శుక్రవారం రోజు గద్దెలపైన ఉంటారు కదా, అందుకోసమే శుక్రవారం అయితే వెళ్ళాము. దర్శనం చేసుకోవడం కాగానే వంట చేసుకోవడానికి అయితే సామాన్లన్నీ కూడా ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాము. అక్కడికి వెళ్ళి తీసుకురాకపోయినా కూడా, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోకపోయినా కూడా అక్కడ కూడా అన్ని రకాల సామాన్లు అయితే అమ్ముతున్నారు. ఇక్కడనైతే మా పాప చూడండి, అక్కడ పాటలు పెడతారు కదా, డ్యాన్స్ చేస్తుంది. తనకైతే డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. అక్కడ బాక్సుల సౌండ్ రాగానే తనైతే డ్యాన్స్ చేస్తూ ఉంది. మేమైతే సాయంత్రం వెళ్ళాం కదా, వెళ్ళేసరికి అయితే ఐదున్నర అయిందన్నమాట. సాయంత్రం వెళ్ళాము. మేము వంటలు చేసుకొని తిని వస్తుండా కూడా అప్పటికి భక్తులు ఇంకా వస్తున్నారు దర్శనం చేసుకోవడానికి. చీకటి పడుతున్న కొద్దీ ఎక్కువగా వస్తున్నారు. మేమైతే ఇక్కడ కొన్ని కోపించుకొని వచ్చేసాము. వచ్చి అయితే వంట చేస్తున్నాము. ఒక పొయ్యి మీద రైస్, బగారా రైస్ పెట్టేసి ఒక పొయ్యి మీద అయితే చికెన్ అయితే చేస్తున్నాము. ఇక్కడ కట్టెల పొయ్యి మీదనే వండుకుంటున్నాము. కూరలు అయితే మనం ఎలా చేసినా కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మనం కట్టెల పొయ్యి మీద వండుతాం కదా, అక్కడ ప్రశాంతమైన వాతావరణంలో కూరలు అయితే చాలా బాగా టేస్ట్ ఉంటాయి.
నీళ్ళు అయినా కూడా, ఏమైనా సామాన్లు కావాలన్నా కూడా ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. అన్ని రకాలు దొరుకుతాయి మనకు. ఇక్కడనైతే బొమ్మలు అయితే చూడండి, బొమ్మల దుకాణాలు కూడా మేడారంలో ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలానే పెట్టారు. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం అయితే బాగా అంటే బాగా డెవలప్మెంట్ అయిపోయింది. పిల్లలైతే ఇక్కడ వాళ్ళు షాపింగ్ చేయడానికి వెళ్ళారు. నలుగురు పిల్లలు కూడా ఒకేలాగా కీ చైన్స్ అయితే కీ చైన్స్ అయితే నలుగురు కూడా ఒకేలాగా తీసుకున్నారు. ఇక్కడ చిన్నపిల్లల్ని తీసుకొని వస్తే మాత్రం వాళ్ళు చూసిందల్లా కావాలి అని అంటున్నారు. మా పిల్లలు కూడా అలానే ఉన్నారు, చూసిందల్లా కావాలి కావాలి అని అంటున్నారు. వాళ్ళైతే నలుగురు కీ చైన్స్ అయితే తీసుకొని వచ్చారు. అన్నం కూరనైతే అయిపోయింది. ఇక్కడ కూడా మా పాప చూడండి డ్యాన్సే డ్యాన్స్, ఎందుకంటే ఆమెకు బాక్సుల సౌండ్ రాగానే డ్యాన్స్ చేయాలని. డ్యాన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగా చేస్తుంది. తను స్కూల్లో కూడా డ్యాన్స్ ప్రోగ్రాంలో చేస్తుంది. ఎనిమిది అయ్యేసరికి అయితే మా వంటలన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత తిన్నాము. తిన్న తర్వాత పిల్లలైతే మళ్ళీ కాసేపు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాతనైతే మేమైతే ఇంటికి వెళ్ళాము. ఇలా బయటికి వెళ్ళి వంటలు చేసుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఎప్పుడు ఇంట్లోనే వంటలు చేసుకొని తినడము ఏం బాగుంటుంది. ఇలా అందరం కలిసి అయితే బయటికి వెళ్ళి వంటలు చేసుకొని తింటే నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. మా పిల్లలు ఇంకా పిల్లల వాళ్ళ ఫ్రెండ్స్, మా ఇంటి పక్కన వాళ్ళు అందరం కలిసి అయితే వెళ్ళాము. పిల్లలకైతే స్కూలు ఉండే, అందుకోసమే మధ్యాహ్నం రాలేదు. పిల్లలైతే స్కూలుకు వెళ్ళేసి వచ్చిన తర్వాత అందరం కలిసి వచ్చామన్నమాట. అంతేనండి, ఈ వీడియో వచ్చి మా kagaznagar loni జాతరనైతే ఇలా జరిగిందన్నమాట. డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. మా వీడియో కనుక మీకు నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, బాయ్.